జిందాబాద్
అను
జిందాబాద్
అనురి గట్టిగా.
జిందాబాద్
Okay, right.
నుంచి మరి చేతి గుర్తు గెలుస్తలేదని ఎన్నో మాయ మాటలు చెప్పి, మరి ఎందుకో మరి ఆడబిడ్డలు నా బిడ్డలే అని చెప్పావు. మరి అన్ని రకాల చెప్పినప్పుడు మేము ఆశకే అందరం కలిసి నిన్ను గెలిపించినాము. మరి ఆడు కేసు గారు గిట్ల చేసిండు, బెదిరి పెట్టిన బట్టలు అన్నావు. మరి ఆ బతుకమ్మ పండుగకు ఖాతాలలోనే డబ్బులు వేస్తా, మీకు ఏం భయం లేదన్నావు. మరి ఖాతాలలో డబ్బులు లేవు, బతుకమ్మ పండుగ లేదు, ఆ మరి కాకపోతే మరి రుణమాఫీ లేదు, మళ్ళీ రైతు బంధు లేదు, లవన్ పట్టలు నిజానం పట్టలు చేస్తాను మాట ఇచ్చినావు. మరి నిజానం పట్టలు చేసుడే లేదు. మరి అది చేయకున్నప్పుడు మరి జంగల్ భూమి ఎంతో సాగులో ఎన్ని రోజుల నుంచి ఉన్నప్పటికి కూడా దాన్ని లూజు ఇస్తామనుకుంటే ఇంకా టైట్ చేసి సైకోళ్ళు మా మీద అడిదడి చేసుడు. మరి మేము చేస్తా ఉంటే వాళ్ళు చెడగొట్టుకుంటా పొక్కలు తీయబట్టి మరి అది మాకు కావాలని మేము ఎంత వరకైనా ఏ సైకోళ్ళు కేసు పెట్టినప్పటికైనా దానికి పట్టాలు రావాలని నువ్వు ఎక్కడ ఉన్నా మేము రావాలనుకుంటున్నాము. రేవంత్ రెడ్డి అని పేరు ఉండు కాదు, నీకు రేణుగంపత్రిగా అట్లా అట్లా నువ్వు సెలరేగినప్పటికీ ప్రజలు ఎవరు కూడా ఊకోరు. అందరికి నువ్వు అన్న అన్ని ఎన్ని తొంభై రోజుల్లో అన్ని నిలవేరుస్తాను. నువ్వు ఆ రామిలల్లో ఒక పిరిబాసే మాకు ఇచ్చినావు కానీ పిరిబాస్ ఇవ్వకున్నా సరే మాకు రైతు బంధు కావాలి. మళ్ళీ ఇది ఏది మాకు అన్ని ఇప్పుడు ఏది కళ్యాణ లక్ష్మి ఇస్తానని అవి ఇవ్వలేవు. పెళ్ళిళ్ళు అయితే లక్ష పదహారు వేలు అవి లేవు. మళ్ళీ డెలివరీ అయితే ఆయన నన్ను పన్నెండు వేలు వేసిన రూపాయి వేస్తలేవు. నువ్వు చేసే పనులు ఏది కూడా కరెక్ట్ లేదు. నువ్వు అన్నీ చేయాలి. ఇగో నేను ఇంతకే మాట్లాడుతున్నా.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి V C M news, voice of common man.